Bigg Boss season 8లో ఆరో వారం నామినేషన్ ప్రక్రియ అనేది చాలా హాట్ హాట్గా సాగింది హౌస్లో. ఇక ఈ నామినేషన్ ప్రక్రియలో కేవలం ఓజీ సభ్యులు మాత్రమే భాగమయ్యారు. అలానే బిగ్ బాస్ ఆదేశాల ప్రకారం రాయల్ క్లాన్ నుంచి ఇద్దరు సభ్యులు నామినేట్ అయ్యారు. మొత్తంగా ఆరో వారం ముచ్చటగా ఆరుగురు నామినేట్ అయ్యారు. ఇక ఆరుగురు ఎవరు ఇప్పుడు ఒకసారి చూసేద్దాం. యష్మి, పృథ్వీ, విష్ణు, సీత, మెహబూబ్, గంగవ్వ. అయితే ఓటింగ్ ట్రెండ్స్లో చాలా షాకింగ్ రిజల్ట్స్ అయితే వస్తున్నాయి. ఎవరు ఊహించని విధంగా యష్మి టాప్ ప్లేస్లో ట్రెండ్ అవుతుంది. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అందరు కూడా యష్మికి నామినేషన్స్లో ఇచ్చి పడేశారు. అయితే ఈ దెబ్బకి ఈమె హౌస్లో నుంచి గోవిందే అనుకున్నారు అందరు కూడా. కానీ యష్మి మాత్రం ఓటింగ్లో తన స్టామినాని ప్రూవ్ చేసుకుని టాప్ ప్లేస్లో ట్రెండ్ అవుతుంది. ఇక వీటికి కారణాలు లేకపోలేదు. తన ఫ్రెండ్స్ అయిన నిఖిల్ అండ్ ప్రేరణ వీళ్ళిద్దరు కూడా నామినేషన్స్లో లేరు. సో వీరిద్దరి ఫ్యాన్స్ యష్మికి సపోర్ట్ చేస్తున్నారు. నిఖిల్తో మంచి సంబంధమే ఉన్నా నిఖిల్ ఫ్యాన్స్కి మాత్రం ఈమె అస్సలు మింగుడు పడటం లేదు. ఈ నేపథ్యంలో సోనియాను సాగనంపినట్టుగా ఈమెను కూడా పంపిస్తారని అంతా అనుకున్నారు. కానీ నిఖిల్ ఫ్యాన్స్ ఈమెకు మరొక అవకాశం ఇచ్చారు. ఇక దాని తర్వాత ప్రేరణ అండ్ యష్మి ఇద్దరు బయట ఫ్రెండ్స్, అలానే ఒక సీరియల్లో కూడా నటించారు. ఇప్పుడు ఒకే షోలో కంటెస్టెంట్స్గా వచ్చారు. అయితే బిగ్ బాస్ నీ బెస్టీస్ ఎవరు అని అడిగితే ప్రేరణ పేరు చెప్పలేదు యష్మి. దానికి బదులుగా పృథ్వీ, నిఖిల్ పేరు చెప్పింది. కానీ ప్రేరణ ఫ్యాన్స్ యష్మికి ఓటు వేసి తమ లాయల్టీ ఏంటో చూపించుకుంటున్నారు. ఇలా వైల్డ్ కార్డ్స్ నామినేట్ చేసి పంపిన యష్మిని జనాలు ఓట్లు వేసి రాణి కిరీటం అందించారు. ఇక ఈ వారం టాప్ ప్లేస్ లో ఈమె అనటంలో నో డౌట్ ఎట్ ఆల్. ఇక ఇదే విడ్డూరం అంటే నిన్న కాక మొన్నొచ్చిన జగిత్యాల జాన్ గంగవ్వ దుమ్ము లేపుతుంది ఓటింగ్లో. పోకిరి సినిమాలో మహేష్ బాబు చెప్పిన డైలాగ్ని యాజ్ it is దింపేసింది గంగవ్వ. ఇక బిగ్ బాస్ హౌస్ లో గంగవ్వ ఎప్పుడు వచ్చామనేది కాదన్నయ్య, ఓట్లు గుద్దారా లేదా అంటూ తన స్టామినా ఏంటో చూపించింది. తనకంటే క్రేజ్లో ఫ్యాన్ ఫాలోయింగ్లో ఎక్కువగా ఉన్న విష్ణుప్రియని ఆడిన టాస్క్లో అలానే ఇప్పుడు ఓటింగ్లో మట్టి కనిపించింది గంగవ్వ. ఇక ఈ వారం బాటమ్ 3లో పృథ్వీ, మెహబూబ్, సీత ఉన్నారు. అయితే ఈసారి సీతక్క వాకౌట్ కన్ఫామ్ గానే కనిపిస్తుంది. ఎందుకంటే ఆమె చేస్తున్న అతిని హౌస్లో ఎవరు తట్టుకోలేకపోతున్నారు బయట ఆడియన్స్. ఇక నీ సేవలకు సలాం అంటూ బై బై సీతక్క అంటున్నారు. మొదటి స్థానం కోసం పోటీ పడుతున్న యష్మి, గంగవ్వలో ఎవరికి ఆ స్థానం దక్కుతుందనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఓటింగ్ ట్రెండ్ సరళిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.